Welcome to R K News. Devarakadra మండలం లక్ష్మీపల్లి ప్రాథమిక పాఠశాలలో మంగళవారం స్వయం పరిపాలన దినోత్సవ వేడుకలు వైభవంగా నిర్వహించారు. విద్యార్థులే ఉపాధ్యాయులుగా మారి తమ తోటి విద్యార్థులకు చక్కగా విద్యాబోధన చేశారు. జిల్లా కలెక్టర్గా కె బాలకృష్ణ, డీఓగా అశ్విని కుమారి, ఎంఈఓగా సాయి వరుణ్ తేజ్, స్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎంఈగా అఖిల్ చంద్ర, పాఠశాల హెచ్ఎంయుగా జి హారికలతో పాటు మొత్తం ముప్పై మంది ఉపాధ్యాయులుగా పాత్ర పోషించి విధులు నిర్వహించారు. ఆయా తరగతుల పాఠ్యాంశాలకు సంబంధించిన ఆకర్షణీయమైన బోధనాలను, చార్టులను ఉపయోగిస్తూ చక్కగా బోధన చేస్తూ అందరిచే శభాష్ అనిపించుకున్నారు. అనంతరం పాఠశాల హెచ్ఎంయుఎస్ కల్పన అధ్యక్షతన ఏర్పాటు చేసిన బహుమతులను ప్రదానోత్సవ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు లయన్ అశ్విన్ చంద్రశేఖర్ మాట్లాడుతూ, పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు స్వయం పరిపాలన దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయులుగా పాత్ర పోషించి పాఠశాలలోని మిగతా విద్యార్థులకు పాఠాలు బోధించడం అభినందనీయమన్నారు. ఈ వేడుక ద్వారా నిజ జీవితంలో కూడా సమాజంలో ఏ విధంగా ఉండాలనే విషయంలో స్వీయ అనుభవం ద్వారా విద్యార్థులకు స్వయంగా తెలుస్తుందన్నారు. విద్యార్థులందరూ వారి జీవితంలో ఒక లక్ష్యాన్ని ఎంచుకొని అది నెరవేర్చుకునే విధంగా కృషి చేయాలని తెలియజేశారు. తల్లిదండ్రులకు పేరు తీసుకువచ్చే విధంగా ప్రతి ఒక్కరూ చక్కగా చదువుకొని మంచి భవిష్యత్తును నిర్మించుకొని పాఠశాల పేరు చిరస్థాయిగా నిలవాలని కోరారు. చక్కటి విద్యాబోధన చేసి విద్యార్థుల మన్ననలను అందుకున్న ఉపాధ్యాయులకు బహుమతులను ప్రదానం చేశారు.
అట్లుండండి. Okay, ready. ఏయ్ రే తమ్ముడు, ఇక్కడ చూడరా. జర్రానికి జర్.